తృప్తి. వెంకడు రాజధానిలో జరిగే శ్రీరామనవమి ఉత్సవాలు చూడడానికి మొదటిసారిగా వెళ్ళాడు. రాజుగారి దివానంలో జరిగే ఈ ఉత్సవాలకు ఎంతో ప్రసిద్ధులైన కళాకారులు వస్తారు. మొదటి రోజు గాయకులు అద్భుతంగా పాడారు. విన్నవాళ్ళందరితో పాటు వెంకడు కూడా తన్మయత్వం చెందాడు. అయితే తనకు గానకళ అబ్బనందుకు విచారపడ్డాడు. రెండో రోజు కవులు గొప్పగా పద్యాలు చదివారు. పండితులు హర్షించారు. కొందరి కవిత్వం అతడికి సులభంగా అర్థమైంది. అయినా అలా పద్యాలు రాయలేనందుకు అతడు బాధపడ్డాడు. మూడో నాడు శిల్పాలు, చిత్రలేఖనాలు ప్రదర్శించబడ్డాయి. వెంకడి కళ్ళకు అవి ఏ దేవతలో రచించినవిగా ఉన్నాయి. తన జన్మలో తాను ఒక్క చిన్న బొమ్మ కూడా గీయలేనందుకు అతడు కుంగిపోయాడు. ఉత్సవాలు ముగిసి వెంకడు తిరిగి వస్తూ రాజధాని వీధుల్లో ఒక చేతులు లేని మొండివాణ్ణి, గుడ్డివాణ్ణి, ఒక చెవిటివాణ్ణి చూశాడు. అకస్మాత్తుగా అతడి వాళ్ళను చూస్తే జాలి వేసింది. ఎక్కడి నుంచో వచ్చి తాను సంగీతము, సాహిత్యము, చిత్రకళ చూసి ఆనందించాడు. వీళ్ళు రాజధానిలో ఉండి కూడా వాటిని ఆనందించలేకపోతున్నారు. ఈ మాట స్ఫురించగానే అతడు ఆత్మసంతృప్తి చెందాడు. ధన్యవాదాలు.